హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా పెండింగ్ బిల్లులో భారీ కదలికైతే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక బిల్లులు కనుక స్టేటస్ గమనించినట్లయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే చూస్తున్నామండి. ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ క్లెయిమ్ బిల్లు ప్రజెంట్ status అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే ఉన్నాయి. రిటైర్డ్ ఎంప్లాయీస్కి ఎర్న్డ్ లీవ్స్ మరియు హెచ్పిఎల్ బిల్ ప్రజెంట్ స్టేటస్ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే ఉన్నాయండి. అయితే వాటికి సంబంధించి ఈ కుబేర్కు చేరుకున్నాయండి పిఎఫ్ బిల్స్ అయితే. అయితే ముఖ్యంగా పిఎఫ్ బిల్స్ అయితే ఇన్ ప్రోగ్రెస్లో అయితే ఉన్నాయంటే ఈ కుబేర్ దశకు అయితే చేరుకున్నాయండి. అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ నుండి రిజర్వ్ బ్యాంక్ ఈ కుబేర్కి అయితే వెళ్ళాయి. బ్యాచ్ నెంబర్ సెట్ అలాట్ అయ్యాక అమౌంట్ అనేది క్రెడిట్ అవుతాయండి. రెండు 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 వేల ఇరవై ఐదు లోపల సిఎఫ్ సిఎఫ్ఎంఎస్కు వెళ్ళిన ట్వంటీ పిఎఫ్ బిల్స్ అన్నీ కూడా జమ అవుతున్నాయి, ఒకసారి గమనించండి. ఇక అరియర్స్ బిల్స్ అయితే రెండు వేల ఇరవై ఐదుతో ప్రారంభమయ్యే బిల్స్ నెంబర్స్ మాత్రమే సిఎఫ్ఎంఎస్ సైట్లో అయితే ముందుకు వెళ్తాయి. ఇది వరకే అప్రూవ్ అయిన బిల్లులు మైగ్రేట్ అయ్యి రెండు వేల ఇరవై ఐదు సీరియల్ నెంబర్తో కొత్త బిల్ నెంబర్లు జనరేట్ అవుతాయండి. కాబట్టి రెగ్యులరేషన్ ఆఫ్ ఎక్స్పెండిచర్ అంటే ఎర్రర్తో ఏదైనా బిల్స్కి సిఎఫ్ఎంఎస్ సైట్లో డీడీఓ బయోమెట్రిక్ సబ్మిట్ కాకుంటే అలాంటి బిల్స్ను క్యాన్సిల్ చేసి నెక్స్ట్ మంత్ అరియర్స్ బిల్స్కి అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే వాటికి రెండు వేల ఇరవై ఐదుతో అయితే బిల్ నెంబర్ అయితే వస్తుందండి. ఇక ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ క్లైమ్స్ బిల్లులు ప్రస్తుతం అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయి. ఏపీజీఎల్ఐకి సంబంధించి క్లైమ్ లోన్ల అమౌంట్ త్వరలోనే అకౌంట్లో అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఏపీజీఎల్ఐ నుండి శాంక్షన్ అయ్యే సిఎఫ్ఎంఎస్లో బిల్స్ చేయని డీడీఓలు త్వరలోనే బిల్స్ అయితే చేసుకోవాల్సింది అయితే ఉంది. ఇక ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ వారికి రావాల్సిన డిఏ వివరాలు గమనించినట్లయితే రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి ముప్పై నెలలు, రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి ముప్పై నెలలు, ఈ రెండు కూడా ట్రెజరీస్లో బిల్స్ అయితే పాస్ అయ్యాయండి, కానీ పేమెంట్ అవ్వలేదు. వీటి కోసమే మనం ఈ రోజు వరకు కూడా ఉద్యోగ పెన్షన్లు ఎదురు చూస్తున్నారు ముఖ్యంగా ఉద్యోగులు. ఇక రెండు వేల పంతొమ్మిది నుంచి ముప్పై నెలలు, రెండు వేల ఇరవైకి సంబంధించి ఆరు, రెండు వేల ఇరవైకి సంబంధించి మరో ఆరు నెలలు, రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించి ఆరు నెలలు, రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించి మరో ఆరు నెలలు, ఈ ఐదు డిఏల బకాయిలు పిఆర్సీ రెండు వేల ఇరవై రెండులో కలిపేశారండి. ఆ బకాయిలు ఎప్పుడు ఇస్తారో తెలీదు. అలాగే ఇందులో ఒకటి రెండు వేల ఇరవైకి సంబంధించిన పద్దెనిమిది నెలల బకాయిలు, ఇవన్నీ కూడా కరోనా పేరుతో అయితే ఈ మూడు డిఏలకు సంబంధించి బకాయిలు అయితే ఫ్రీజ్ చేయడం జరిగింది కరోనా నెపంతో. ఇక రెండు వేల ఇరవై రెండు పదహారు నెలలు, రెండు వేల ఇరవై రెండు పదహైదు నెలలు, రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన మరో పదహైదు నెలలు, రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన మరో పన్నెండు నెలల బకాయిలు చెల్లించడానికి షెడ్యూల్ అయితే ఇచ్చారు. కానీ బిల్లులు అయితే పెట్టుకునే అవకాశం అయితే ఇవ్వలేదండి ఆ పేరోల్లో. అయితే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు పద్నాలుగు నెలలు, ఒకటి రెండు వే ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది నెలలు, ఒకటి రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన మరో రెండు నెలలు వీటికి ఇంకా జీవోలో ఇవ్వలేదు. వివిధ రాష్ట్రాల్లో ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ పెట్టిన డిఏ బకాయిల వివరాలు అంటే రెండు వేల ఇరవై జనవరితో కలిపి ఏపీలో మొత్తం మూడు డిఏలు అయితే పెండింగ్లు అయితే ఉన్నాయండి. రాష్ట్రాల్లో పెండింగ్ డిఏల వివరాలు గమనించినట్లయితే తమిళనాడు, హర్యానా, ఒడిస్సా, సిక్కిం ఈ నాలుగు రాష్ట్రాలు ఒక్క డిఏ కూడా పెండింగ్లో లేవండి. తెలంగాణలో ఐదు, మేఘాలయలో మూడు, ఏపీలో ఇప్పుడు మూడు, రా ఉత్తరాఖండ్లో రెండు, బీహార్లో రెండు, కర్ణాటకలో ఒకటి, కేరళలో ఒకటి, గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, జమ్మూ కాశ్మీరు, రాజస్థాన్, గోవా, అస్సాం, ఛత్తీస్గఢ్లో ఒక్కొక్క డిఏ మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. గత సంవత్సరం మార్చి నుంచి ఇప్పటి వరకు కూడా సిపిఎస్ ఉద్యోగుల బకాయిలు పూర్తిగా పెండింగ్లో అయితే పెట్టారండి. ఇప్పుడు ఆగమేఘాల మీద వీటిని చెల్లించకపోతే ప్రభుత్వం పరపతి కోవాల్సి కోల్పోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇది నిజానికి ఉద్యోగులు మేలు చేసే చెల్లింపు అయితే కాదు, ప్రభుత్వ బాధ్యత మాత్రమే. కానీ దీనిని ప్రచారంతో రాజకీయం చేసి ప్రజల ముందుకు గొప్ప నిర్ణయంలా చూపిస్తున్నారు. ఇది నిజంగా ఉద్యోగుల వేతన భవిష్యత్తుపై నీళ్లు చల్లే నిర్ణయం అండి. ఉద్యోగులు అసలు రహస్యాన్ని, నిగూఢ రహస్యాన్ని అర్థం చేసుకుని తమ హక్కుల కోసం ప్రభుత్వంపై మరింత ఒత్తిడి తీసుకురావాల్సిన సమయం అయితే ఖచ్చితంగా ఆసన్నమైందనే చెప్పాలి. ముఖ్యంగా retired employees earned leaves, H P L bills, ఇక present status waiting for fund clearance అయితే ఉన్నాయండి. P F, A P G L I, medical reimbursement, C P S matching grants, retirement benefits, surrender leave ముఖ్యంగా అప్రూవ్డ్ ఆల్రెడీ they అంటే ఆల్రెడీ అప్రూవ్ అయితే అయ్యాయండి. అయితే మొత్తానికి ఇక్కడ సంపాదిత సెలవుల వ్యవహారాలకు పునర్నిర్మించడానికి లేదా మళ్ళీ అంచనా వేయడానికి సంబంధించిన సమాచారం అయితే ఉందండి. ముఖ్యంగా ఉద్యోగి క్రమబద్ధీకరణ లేదా సెలవు నియమాల్లో మార్పు వంటి ఘటన తర్వాత సెలవు నిల్వలను నవీకరించడం లేదా పునఃపరిశీలించడం దీని అర్థం. అలా చేయటానికి కొత్త నియమాలు లేదా పరిస్థితుల ఆధారంగా సెలవు నిల్వను తిరిగి లెక్కించాలి. తద్వారా ఉద్యోగి యొక్క సెలవు ఖాతా ఖచ్చితంగా ఉండేలా ఖచ్చితంగా చూసుకోవాలండి. ఇక యాభై ఏడు సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కూడా తమ యొక్క ఏపీజీఎల్ఐ పాలసీ వివరాలను ఖచ్చితంగా సరిచూసుకోవాలి. ఎందుకంటే గతంలో ఉద్యోగ విరమణ వయసు యాభై ఎనిమిది సంవత్సరాలుగా ఉన్నది. తదుపరి అరవై, తదుపరి అరవై రెండు సంవత్సరాలకు పెంచబడింది కాబట్టి మొదట ఏపీజీఎల్ఐ బాండ్లన్నీ కూడా యాభై ఎనిమిది సంవత్సరాలకి అనుగుణంగా ఇవ్వబడి ఉంటాయి. కాబట్టి యాభై ఏడు సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కూడా తమ యొక్క బాండ్లను చెక్ చేసుకొని ఏపీజీఎల్ఐ నెలవారీ కంతు తగ్గింపు కొరకు తమ డీడీఓలకి వివరాలను తెలియజేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ లేకపోతే అనవసరంగా అదనంగా ప్రీమియాన్ని కూడా మీరు చెల్లించవలసి అయితే వస్తుంది. ఖచ్చితంగా అందరూ కూడా జాగ్రత్తగా ఉండి ఈ యొక్క బిల్లులకు సంబంధించి డీడీఓ గారిని అయితే సంప్రదించాల్సి అయితే ఉంటుంది. మొత్తానికి బిల్లుల్లో కదలిక అయితే వచ్చింది, కానీ ఏపీ ఉద్యోగ పెన్షనర్లు అనుకున్నటువంటి డిఏ బకాయిలు మాత్రం పెండింగ్లోనే ఉన్నాయి. వాటికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదండి. మ తీసుకునే సమయం కూడా ఆసన్నమైంది. ఎందుకంటే ఈ నెల ముప్పైవ తేదీన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే జరగబోతుంది. ఈ యొక్క సమావేశంలో ఈ డిఏ బకాయిలకు సంబంధించి, అరియర్స్ విడుదలకు సంబంధించి ముఖ్యంగా డిఏ ప్రకటన అయితేనేమి, ఐఆర్ ప్రకటన అయితేనేమి, పిఆర్సీ అమలు అయితేనేమి, వీటన్నింటికి సంబంధించిన ఒక షెడ్యూల్ని అయితే రాబోతుంది. వీటిలో ముఖ్యంగా ప్రస్తుతానికైతే అంత డిఏ బకాయిలు అన్నీ ఒకేసారి విడుదల చేయలేరు కాబట్టి విడతల వారీగా అయితే జమ అవుతాయండి. ముఖ్యంగా దీనికి సంబంధించిన ఒక షెడ్యూల్ కూడా రాబోతుంది. జూన్ నెల నుంచి కూడా ఖచ్చితంగా ఈ డిఏలు అనేటివి ఖచ్చితంగా అమౌంట్ జమ అవుతుంది. ముందుగా చిన్న చిన్న అమౌంట్లు అయితే జమ అవుతాయండి. ఏపీజీఎల్ఐ కానీ, పిఎఫ్ కానీ, ఎస్ఎల్స్ కానీ ఇవన్నీ కూడా మెడికల్ బిల్స్ ఇవన్నీ జమ అయిన తర్వాత ఒక నెలకు ఖచ్చితంగా డిఏ అరియర్స్కి సంబంధించిన అమౌంట్ కూడా విడుదలవుతుంది. అయితే దీనికి సంబంధించి స్పష్టమైన షెడ్యూల్ రావాలంటే ఈ నెల ముప్పయో తేదీన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే జరగాలండి. ఈ యొక్క సమావేశంలో అన్ని గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలు అయితే పాల్గొనబోతున్నాయి. ముఖ్యంగా అందరూ కూడా వీటికి సంబంధించి అంటే ఎలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి నూట ఇరవై ఐదు ఆర్థిక మరియు నూట ఐదు ఆర్థికేతర సమస్యలన్నీ కూడా ఉద్యోగ పెన్షన్లకైతే ఉన్నాయని వాటన్నిటికి సంబంధించి ప్రభుత్వం ముందర చర్చ అయితే జరపబోతున్నారండి. ఈ చర్చల్లో చాలా వరకు కూడా ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సానుకూల నిర్ణయాలు అయితే ప్రభుత్వం నుంచి అయితే వస్తాయి అని చెప్పి ఆశిస్తూ ఉన్నారు. అయితే దీనికి తర్వాత అంటే ఎలాంటి చర్చలు చర్ ఎలాంటి నిర్ణయాలు చర్చించుకున్నారు, ఎలాంటి విషయాలకు సంబంధించి, అదేవిధంగా వీటన్నిటికి సంబంధించి ఒక సమాచారాన్ని కూడా ప్రభుత్వానికి సమర్పించవలసి అయితే ఉంటుంది. మొత్తానికైతే ఉద్యోగులకి పెండింగ్ బిల్లులో భారీ కదలికైతే రావటం జరిగిందండి. మే నెల నుంచి చాలా వరకు పెండింగ్ బిల్లులన్నీ కూడా క్లియర్ అవుతూ వస్తాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.